అస్సలాము అలైకుం స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆహారం గురించి మాట్లాడబోతున్నాం, ఖర్జూరం. ఇస్లాంలో చాలా ప్రత్యేక స్థానం కలిగిన ఈ ఆహారం అల్లాహ్ యొక్క ఆశీర్వాదంగా మనకు లభించింది. ఇది మన ఆరోగ్యానికి, మనస్సుకు, శరీరానికి ఎంతగానో ప్రయోజనం చేకూరుస్తుందని మనం పరిశీలిద్దాం. ఖర్జూరం ఇస్లాంలో చాలా పవిత్రమైన ఆహారం. పవిత్ర ఖురాన్లోని సూరత్ మరియంలో మరియం రజియల్లాహు అన్హా ప్రసవ వేదనలో ఉన్నప్పుడు అల్లాహ్ ఆమెకు ఖర్జూరం తినమని సూచించినట్లు చెప్పబడింది. నీ పాదాల కిందకు చూడు, అక్కడ ఒక ఊట ఉంది. ఖర్జూర చెట్టును కదిలించు, పండిన ఖర్జూరాలు నీపై పడతాయి అని అల్లాహ్ చెప్పాడు. ఖర్జూరం శక్తిని ఇచ్చి ప్రసవాన్ని సులభతరం చేసింది. ఇది నుండే మనకు తెలుస్తుంది ఈ ఆహారంపై అల్లాహ్ యొక్క సంతృప్తి ఉందని. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఖర్జూరం గురించి అనేక హదీసులలో చెప్పారు. ఇంట్లో ఖర్జూరం లేని వారికి ఆహారం లేదు అని ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీసులో చెప్పారు. అంటే ఖర్జూరం మన శరీరానికి ఒక పూర్తి ఆహారం. ఖర్జూరం మన శరీరం యొక్క వాసనను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇందులో పుష్కలంగా విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి. ముఖ్యంగా పొటాషియం, మెగ్నీషియం, ఇనుము. ఈ గుణాలు శరీరం యొక్క అంతర్గత శుద్ధీకరణకు సహాయపడతాయి. రోజూ మూడు నుండి ఐదు ఖర్జూరాలు తినడం వల్ల శరీరంలో దుర్గంధాన్ని కలిగించే బాక్టీరియాను నియంత్రించవచ్చు. ఇది మన చెమట వాసనను, శరీరం యొక్క స్వచ్ఛతను మెరుగుపరుస్తుంది. ఖర్జూరం శ్వాసకోశ సంబంధిత సమస్యలు, జలుబు, దగ్గు వంటివి తగ్గించగల సామర్థ్యం కలిగి ఉంది. ఖర్జూరాన్ని పాలలో కలిపి మరిగించి తినడం వల్ల శ్వాసనాళాలలోని కఫాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది ఒక సాంప్రదాయ ఇస్లామిక్ చికిత్సా పద్ధతి. దీనిని ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు చేశారు. ఖర్జూరంలోని యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచి శ్వాసకోశ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నీ చర్మానికి తళుకు, ఆరోగ్యం కావాలా? ఖర్జూరం నీ సమాధానం. ఇందులోని విటమిన్ సి, విటమిన్ ఇ చర్మ ఆరోగ్యానికి అత్యవసరం. ఖర్జూరం చర్మ కణాలను పునరుద్ధరించి, ముడతలను తగ్గించి చర్మానికి సహజమైన తళుకును అందిస్తుంది. రోజూ రెండు నుండి మూడు ఖర్జూరాలు తినడం వల్ల శరీరంలోని విషపదార్థాలను తొలగించడానికి, చర్మం యొక్క తేమను నిలబెట్టడానికి సహాయపడుతుంది. ఇది ఇస్లామిక్ జీవనశైలిలో ఒక సహజ సౌందర్యవర్ధక మార్గం. ఉపవాసం విడిచినప్పుడు ఖర్జూరం తినడం ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్. మూడు, ఐదు, ఏడు వంటి బేసి సంఖ్యలలో ఖర్జూరాలు తినమని సిఫారసు చేయబడింది.
ఉదయం ఖాళీ కడుపుతో మూడు నుండి ఐదు ఖర్జూరాలను నీటిలో నానబెట్టి తినడం శరీరానికి శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా ఖర్జూరాన్ని పాలలో కలిపి స్మూతీలో చేర్చి లేదా నేరుగా తినడం కూడా ప్రయోజనకరం. స్నేహితులారా, ఖర్జూరం అల్లాహ్ యొక్క ఆశీర్వాదం. ఇది మన ఆరోగ్యానికి, సౌందర్యానికి, మనసు యొక్క శాంతికి ఒకే విధంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఇస్లామిక్ జీవన శైలిలో ఈ ఆహారం యొక్క ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు నుండి ఖర్జూరాన్ని నీ రోజువారీ ఆహారంలో భాగం చేసుకో. నీ అనుభవం ఏమిటి? ఖర్జూరాన్ని నీ జీవితంలో ఎలా ఉపయోగిస్తున్నావు? కామెంట్ బాక్స్లో పంచుకో. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.